నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారికి AB వెంకటేశ్వరరావు చరిత్ర దాదాపు ముగిసినట్టే అనుకోవచ్చు. ఆయన పోలీస్ అధికారిగా ఆయన ప్రస్థానం, ఎందుకంటే ఇప్పటి వరకు కోర్టు తీర్పు రాలేదు. బహుశా రేపు షెడ్యూల్ అయింది. రేపు తీర్పు ఎప్పుడు చెప్తుందో తెలియదు, ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఆ తీర్పు కాపీ అంది, అది తీసుకెళ్ళి సిఎస్కు చూపించి పోస్టింగ్ పొంది మహా అయితే ఒక్కరోజు కూడా జరుగుద్దో లేదో చిన్న డౌట్ అయితే వస్తుంది. ఆ టయానికి ఆయన అందుబాటులో ఉంటాడో లేదో తెలియదు, ఈ కాపీలు ఎప్పుడు అందుతాయో లేదో తెలియదు. ఒక అధికారికి ఇలాంటి కనీసమైనటువంటి మర్యాదకర వీడ్కోలు కూడా లేకుండా ఆయన ప్రస్థానం ముగియటం అనేది నిజంగా బాధాకరం. ఏం చెప్తారు?
మనం క్రికెట్లో సుదీర్ఘకాలం టీంకి సేవలందించి చివరికి ఫామ్ లేమితోటి సెలెక్టర్లు కొంతమందిని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించకముందే టీంలోకి వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాడు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళని వాళ్ళు బోర్డుని రిక్వెస్ట్ చేసుకుంటారు, మేము పలానా మ్యాచ్లో రిటైర్మెంట్ అధికారికంగా ప్రకటించుకుంటాము, ఇన్నాళ్ళు మేము ఇచ్చిన సర్వీసెస్ని పరిగణలోకి తీసుకొని మాకు చివరి మ్యాచ్ ఆడే ఆస్కారం కలిగించండి అని చెప్పని. ఆ నేపథ్యంలో వాళ్ళు అందించిన సర్వీసెస్ దృష్ట్యా వారి రిటైర్మెంటు గౌరవప్రదంగా ప్రేక్షకుల మధ్య ఆ నిష్క్రమణ జరగాలి అని చెప్పని అటువంటి వెసులుబాటు బోర్డు సెలక్షన్ కమిటీ కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళకి చిట్ట చివరి మ్యాచ్ ఆడటానికి ఆస్కారం కల్పిస్తుంది. ఇది మనం చాలామంది క్రీడాకారుల విషయంలో దీన్ని గమనించాం మనం. అంటే ఒక గౌరవప్రదమైన నిష్క్రమణకి ఆస్కారం కలిగిస్తారు. ఇక్కడ కూడా ఏమవుద్దంటే చాలామంది క్రీడాకారులు ఉంటారు, అందరికీ ఆస్కారం దక్కదు. కొంతమంది వారికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండి తర్వాత క్రికెట్ బోర్డులో కానీ సెలక్షన్ కమిటీలో కానీ కొంచెం లాబింగ్ చేసుకోగలిగే కాంటాక్ట్స్ ఉండి ఆ స్ట్రేచరు ఆ ఇన్ఫ్లుయెన్సు ప్రదర్శించగలిగే క్రికెటర్లు అయినప్పుడు వాళ్ళకి ఆ వెసులుబాటు దక్కుద్ది. లేకుంటే చాలామంది క్రీడాకారులు అంటే ఒక రకంగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వేచి చూసిన తర్వాత ఒక మీడియాకు ఒక బులెటిన్ వస్తుంది, మేము ఇక అన్ని ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ తీసుకుంటున్నాము అని చెప్పని. అంతేగాని ఆ గౌరవప్రదమైన నిష్క్రమణకి బోర్డు కూడా వాళ్ళకి అవకాశం కల్పించదు. సేమ్ అదే పరిస్థితి వాళ్ళ ఏబి వెంకటేశ్వర గారి విషయంలో ఈ ప్రభుత్వం ప్రదర్శిస్తుంది. ఇవాళ 5 సంవత్సరాల పాటు ఏబి వెంకటేశ్వరరావు గారు ఏం తప్పు చేశారో నిర్ధారణ చేయడానికి ప్రభుత్వం దగ్గర 5 సంవత్సరాలు చాలా ఎక్కువ కాలం. ఆయన పలానా తప్పు చేశారు అని చెప్పని ఇప్పటికీ నిర్ధారణ చేయలే. 5 సంవత్సరాల పాటు ఆయన మీద నమోదు చేసిన కేసుల తాలూకా కానీ ఆయన మీద మోపిన ఆరోపణ తాలూకా కానీ నిగ్గుదేల్చి ఇది మీ వల్ల జరిగిన తప్పు అని చెప్పని నిర్ధారణ చేయడానికి ప్రభుత్వం దగ్గర ఆధారాలు లేవు, సాక్ష్యాలు లేవు. వాళ్ళ దగ్గర ఉన్నదల్లా ఒకటే, కక్ష, కార్పణ్యం, అలివి మాలిన కుల విద్వేషం.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు రాజ్యాంగం మీద భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తా అని చెప్పని ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ ఆ భావన ఆయనలో ఇసుమంత కూడా లేదు. ఆయనలో ఉన్నదేంటంటే అలివి మాలిన కుల విద్వేషం, అసూయ, వివక్ష. వీటి ప్రాతిపదికగానే ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకున్నాడు ఆయన. ఆ సామాజిక వర్గం ప్రాతిపదికగానే ఆయన నిర్ణయాలన్నీ జరుగుతూ వచ్చినాయి. దానిలో భాగంగానే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గీయుడనే ఏకైక కారణంతో ఏబి వెంకటేశ్వరరావు గారిని నా ముఖ్యమంత్రిత్వ హయాంలో ఇతను ఒంటి మీద యూనిఫామ్ నేను చూడకూడదు అని చెప్పనే ఒక వివక్షపూరిత అనుకోవాలా, ద్వేషపూరిత నిర్ణయం వల్ల అనుకోవాలా, ఆయన మీద నిర్దిష్టంగా రుజువు చేయదగ్గ ఏ సాక్ష్యాధారాలు లేకపోయినా కూడా ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ చేసిన దాన్ని సమర్థింపుగా రకరకాల ఆరోపణలతోటి కాలయాపన చేస్తూ వచ్చారు తప్ప 5 సంవత్సరాల పుణ్యకాలం ముగిసిపోయింది. అడిషనల్ డీజీ హోదాలో ఉన్న అధికారి ఈలోగా డీజీ స్థాయికి ప్రమోషన్ వచ్చింది ఆయనకి. ఈ ప్రమోషన్ వచ్చిన సందర్భంగా కూడా ఇక్కడ వ్యవస్థలో ఉన్న లోటుపాట్లు కొన్ని మనం ప్రస్తావించుకొని తీరాలి. ఎలక్షన్ కమిషను డీజీపీని మార్చే ప్రయత్నం చేస్తుంది. ఆ మార్చే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఈయనకి క్యాట్ నుంచి బహుశా మార్చి 28వ తారీఖు రోజు క్యాట్లో ఈయన తీర్పు రిజర్వ్ చేశారు. అదే రోజు ఈయన గనక ఆదేశాలు ఇచ్చేస్తున్నట్టయితే క్యాట్ నుంచి ఈయన్ని నెక్స్ట్ డీజీపీగా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చేది.
అవును.
అంటే సీనియారిటీ లిస్టు పంపించాల్సి వచ్చినప్పుడు ఈయన పేరు కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించాల్సి వచ్చేది. పంపించిన పక్షంలో అప్పుడు ఈయన డీజీపీగా ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ద్వారా అపాయింట్ చేయబడతారనే ఉద్దేశంతో క్యాట్ నుంచి ఏప్రిల్ 8వ తారీఖు వరకు ఆదేశాలు రాకుండా ప్రభుత్వం సక్సెస్ఫుల్గా మేనేజ్ చేయగలిగింది. మేనేజ్ చేయకపోతే ఈయన కెరీర్కి నష్టం జరుగుతున్నా కూడా, ఈయన రిటైర్మెంట్ దగ్గరకు వస్తున్నా కూడా, ఈయన కేసులో తీర్పు ఇవ్వటానికి 28వ తారీఖు నుంచి ఏప్రిల్ 8వ తారీఖు వరకు క్యాట్ ఎందుకు టైం తీసుకుంది? సరే తీసుకుంది, క్యాట్ తీర్పిచ్చింది. క్యాట్ తీర్పిచ్చిన తర్వాత 11వ తారీఖు రోజు ఈయన చీఫ్ సెక్రటరీ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది జడ్జిమెంట్ కాపీతో పాటు. 11వ తారీఖు నుంచి ఎప్పుడు హైకోర్టులో దాఖలు చేసింది ప్రభుత్వం? 20వ తారీఖు దాటిన తర్వాత కోర్టులో దాఖలు చేసింది. అంటే 8-9 రోజుల పాటు క్యాట్ ఇచ్చిన ఆదేశాలను చీఫ్ సెక్రటరీ వైలేట్ చేసినట్టే కదా, పరిగణలోకి తీసుకోలేదు కదా.
అవును కదా,
ఆయన మీద కంటెంప్ట్ పిటిషన్ ఫైల్ చేయడానికి ఆస్కారం ఉంది కదా. అయినా సరే బరితెగించి చీఫ్ సెక్రటరీ గారు చివరికి ఇక్కడ ఇంకొక తప్పు జరిగింది. వాస్తవంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నప్పుడు చీఫ్ సెక్రటరీ ఎలక్షన్ కమిషన్కి జడ్జిమెంట్ కాపీ పంపించాలి. సో అండ్ సో అధికారి మీద ఈ విధమైన ఉత్తర్వులు వచ్చినాయి, ఏం చెయ్యాలి అని చెప్పని ఎలక్షన్ కమిషన్ సూచనా సలహాలతోటి ఆయన నిర్ణయం చేయాలి. ఇక్కడ విధాన నిర్ణయం తీసుకునే అధికారం ముఖ్యమంత్రికి లేదు. అయినా సరే చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ పంపించారు. విధాన నిర్ణయం తీసుకునే అధికారం లేని ముఖ్యమంత్రి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండగా కోర్టులో రీఅప్పీల్ చేయండి అని చెప్పని నోట్ ఫైల్ మీద రాశారు. ఈయన పంపించడానికి అధికారం లేదు, ఆయన రాయడానికి అధికారం లేదు. అంటే ఇక్కడ తప్పు మీద తప్పు అన్ని స్థాయిల్లో అందరు వ్యక్తులు, ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ స్థాయి వ్యక్తులు దీన్ని ఆ తప్పులకి ఒక తప్పు కవర్ చేసుకోవడానికి 10 తప్పులు చేసుకుంటూ వెళ్ళారు. అంతిమంగా జరిగిన నష్టం ఏంటి అంటే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టులో విచారణ ముగిసిన తర్వాత కూడా జడ్జిమెంట్ రిజర్వ్ చేసి ఇక్కడ ఈవీఎం ధ్వంసం చేసిన శాసనసభ్యుడు, హత్యాయత్నాలకు పాల్పడ్డ శాసనసభ్యుడు, మహిళల్ని దూషించిన శాసనసభ్యుడు, డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారిని మీద దాడి చేసి గాయపరిచిన శాసనసభ్యుడి విషయంలో మాత్రం ఇమ్మీడియట్గా అతనికి వెసులుబాటు ఇవ్వడానికి కోర్టుల దగ్గర తీరుకుంటుంది. కానీ నా రిటైర్మెంట్ దగ్గరకు వస్తుంది, రోజుల్లోకి వచ్చేసింది, గౌరవప్రదమైన నిష్క్రమణకు నాకు ఆస్కారం కలిగించండి అని చెప్పని కోర్టుని అర్థించిన ఒక ఉన్నతాధికారికి మాత్రం న్యాయస్థానం 30 తారీఖు వరకు, అంటే రేపు 30 తారీఖు షెడ్యూల్ అయ్యింది, జడ్జిమెంట్ రిజర్వ్ చేసి వారం రోజులు అవుతుంది. ఈ వారం రోజుల పాటు తీర్పు ఇవ్వకపోవడం ఆయనకు జరిగిన అన్యాయమే కదా.
ఖచ్చితంగా.
ఆ తీర్పే సకాలంలో ఇచ్చున్నట్టయితే చీఫ్ సెక్రటరీ ఖచ్చితంగా దాన్ని అమలుపరచడానికి అమలుపరిచి తీరాల్సిన కంపల్షన్ క్రియేట్ అయ్యేది. కనీసం ఒక 4 రోజులు 5 రోజులు చివరి రోజుల్లో ఆ ఒంటి మీద యూనిఫామ్ తోటి ఒక గౌరవప్రదంగా నిష్క్రమించడానికి ఆస్కారం ఉండేది. ఆ వెసులుబాటు దక్కనీయకుండా రేపటికి షెడ్యూల్ అయింది. ఇప్పుడు రేపు 30 తారీఖు, రేపు ఒకవేళ ఎన్ని గంటలకు ప్రొనౌన్స్ అవుతుందో తెలియదు. ప్రొనౌన్స్ అయ్యి ఆయనకి జడ్జిమెంట్ కాపీ వచ్చి ఆ జడ్జిమెంట్ కాపీ తోటి ఈయన చీఫ్ సెక్రటరీని అప్రోచ్ అయ్యేటప్పటికి చీఫ్ సెక్రటరీ ఆ టేబుల్లో లేకపోతే, చైర్లో లేకపోతే కాలయాపన చేయదలుచుకొని ఆ రోజు ఆయన ఏ అధికారిక పర్యటనలో ఇంకోటి ఇంకోటి ఏదైనా పెట్టుకొని అందుబాటులో లేకపోతే ఖచ్చితంగా ఇదే జరుగుద్ది. చీఫ్ సెక్రటరీ అందుబాటులోకి రాడు. ఎందుకంటే అందుబాటులోకి వచ్చి హైకోర్టు ఉత్తర్వులు కనుక ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తే అప్పటికప్పుడు ఆయన అపాయింట్మెంట్ మీద చేస్తూ ఆదేశాలు ఇవ్వాలి. కనీసం ఒక గంట సేపు అయినా సరే ఆ యూనిఫామ్ వేసుకోవడానికి ఆ వెసులుబాటు దక్కుద్ది. ఆ వెసులుబాటు దక్కనివ్వరు. ఎందుకంటున్నానంటే ఈ చీఫ్ సెక్రటరీ, ఈ ముఖ్యమంత్రి కలిసి ఇప్పటి వరకు ఎన్ని వైలేషన్స్కి పాల్పడ్డది కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర వాళ్ళ లక్ష్యం ఏంటి? చీఫ్ సెక్రటరీకి ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ప్రత్యేకమైన వైరమే ఉండవసరంలా. జగన్మోహన్ రెడ్డి గారి అజెండా అమల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి తన సొంత జిల్లా నుంచి ఎంపిక చేసుకున్న అధికారి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటమే లక్ష్యంగా ఆయన పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకి ఎన్నికలలో అధికార వ్యవస్థని ఒక ప్రైవేట్ ఆర్మీగా మలచడం కోసం అని చెప్పని ఎన్ని ప్రయత్నాలు ఎన్ని తిప్పలు jawahar reddy గారి ద్వారా ఇప్పటివరకు జరిగినాయో కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఉన్న భావనను బలపరిచే విధంగానే ఇప్పుడు కూడా jawahar reddy గారి వైఖరి ఉంటుంది. ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావు గారి నిష్క్రమణ అనేది ఒక అవమానకర పరిస్థితిలో ఒక రాష్ట్ర ప్రభుత్వ కక్షపూరిత చర్యలకి ప్రతీకగానే ఒక సుదీర్ఘ కెరీర్ ఉన్న ఒక అధికారిని అత్యంత అవమానకర పరిస్థితిలో నిష్క్రమింపజేసి తాత్కాలిక ఆనందం ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కొచ్చేమో లేదు, ఆయన ఆదేశాలు పాటిస్తూ వచ్చిన ఈ అధికార వ్యవస్థకి ఆయన ఆదేశాలు పాటిస్తూ ఏ తప్పుకైనా సిద్ధపడుతున్న అధికార వ్యవస్థకి దక్కొచ్చేమో కానీ ప్రజల్లో ప్రభుత్వ వైఖరి ఇప్పటికే స్పష్టమైపోయింది. ప్రభుత్వ ఉద్దేశము వాళ్ళ కక్షపూరిత ధోరణి వాళ్ళను వాళ్లే ఇప్పటిదాకా ఎక్స్పోజ్ చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాబోతున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయినా సరే ఏ విధంగా ఈ ఏబి వెంకటేశ్వరరావు గారికి జరిగిన నష్టం, 5 సంవత్సరాల విలువైన కెరీర్ ఆయన నష్టపోయిన నేపథ్యంలో రేపు ఏ విధంగా జస్టిఫై చేస్తారో సమాజమే వేచి చూస్తూ ఉంది.